హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మన వీడియో వచ్చేసరికి చూస్తున్నారు కదా, మనకి పార్టీవేర్ డ్రెస్సులో సంతోష్ రెడీమేడ్స్ నుంచి త్రీ పీస్ సెట్స్ డిజైన్స్ అయితే పెడుతున్నాము. లాస్ట్ టైం పెట్టినప్పుడు అయితే మంచి హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఇంకా డిజైన్స్ ఉంటే పెట్టండి, మంచి కాంబినేషన్స్ అంటే పెట్టండి, పండగ దగ్గర ఉంది కదా మేము కొనుక్కుంటామని చెప్పేసి అడిగారనమాట. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. మీరు షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. లేదా షాప్కైనా విజిట్ చేసేవాళ్ళు షాప్కి విజిట్ చేయొచ్చు. ఎంత బాగున్నాయో చూడండి, మంచి పార్టీవేర్ డ్రెస్సులు త్రీ పీస్ సెట్లో హెవీ వర్క్ అయితే వచ్చేసినాయి. లాస్ట్ టైం కన్నా ఇప్పుడైతే ఇంకా సూపర్ వచ్చినాయి. అవి తీసుకున్న వాళ్ళు హ్యాపీగా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అయ్యారు. ఇవి తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మంచి ఫస్ట్ క్రీమ్ కలర్లో పట్టు కాంబినేషన్తో డిఫరెంట్ జరీ వర్క్ అయితే వస్తుందండి. టాప్ అంతా కూడా మనకి అక్కడక్కడ జరీతో బంచ్ అయితే వస్తుంది. లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసాం, చూస్తున్నారు కదా. మొత్తం జరీ మీద థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే ఉంటుంది. సో సైజెస్ ఏంటో మీరు స్క్రోల్ చేసేదాన్ని అర్థమైపోతుంది అనమాట. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. ఎం సైజు, ఎల్ సైజు, అలానే మనకి X L size, double X L size కూడా అవైలబిలిటీలో ఉంది. మనకి త్రిబుల్ నైన్ రూపీస్ అండి. ఇవే షోరూంలో మీకు కంపల్సరీగా కంపల్సరీగా అండి త్రీ నుంచి త్రీ ఫైవ్ అయితే ఉంటాయి. ఇలాంటి పట్టు అంటే ఇంకా హెవీ కాస్ట్ అయితే ఉంటాయి. షోరూమే కాదు, అదర్ యాప్స్ తీసుకున్నా ఎక్కడైనా షాపింగ్ మాల్కి వెళ్ళా వెళ్ళా వెళ్ళినా కూడా మీకు ఇలాంటి ప్రైజెస్ చెప్తారు. ఇవే ఇవే ప్రైజెస్ అసలు ఉండనే ఉండవండి. కానీ మంచి క్వాలిటీ అయితే ఇస్తాము. బ్రాండెడ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా కొత్త బిల్స్ అనమాట. న్యూ స్టాక్ వచ్చిందండి మనకి ఫెస్టివల్కి సందర్భంగా న్యూ స్టాక్ అయితే వచ్చింది. Shop number twenty nine Vaishnavi wholesale cloth market, మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుందన్నమాట. మంచి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా మంచి థ్రెడ్ వీవింగ్, జెరీ వీవింగ్తో అయితే వచ్చింది. మనకి టాప్ అనేది సింప్లీ సూపర్ అయితే ఉంటుంది. పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. దీనికి కలర్ కాంబినేషన్ చూద్దాము. మనకి టాప్ ప్యాంట్ సేమ్ కలర్ వచ్చి దుప్పటా కూడా సేమ్ అండి, కానీ వర్క్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. Super super super. పండక్కి ఇలాంటి కలర్స్ వేస్తే మాత్రం వెరీ వెరీ అట్రాక్టివ్ అయితే ఉంటారనమాట. ఇది కూడా same as it is M to double X L అండి. మీకు త్రిబుల్ నైన్ రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది. చక్కగా మీరు డబుల్ ఎక్స్ఎల్ దాకా తీసుకోవచ్చు. డబుల్ ఎక్స్ఎల్ అయినా ఆ ప్రైజే ఇస్తున్నాము. సింగిల్ డ్రెస్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రే కలర్ కాంబినేషన్లో మంచి బీట్స్ వర్క్ అయితే వస్తుందన్నమాట. హ్యాండ్స్ కూడా మనకి పైపింగ్ అయితే ఇచ్చారు. బ్లాక్ బీట్, అలానే మనకు వచ్చేటప్పటికి మనకి వైట్ సీక్వెన్స్ అయితే వస్తుంది. ఇది కూడా సేమ్ యాస్టీస్ ప్రైస్ అండి. M to double X L size triple nine rupees అయితే పడుతుంది. లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్ కలర్లో ఒకసారి దుపటా అండ్ మనకి ప్యాంట్ ఏమొచ్చిందో చూద్దాము. ప్యాంట్ వచ్చేసరికి మనకి బ్లాక్ బీట్ కలర్తోనే ప్యాంట్ వచ్చింది. దుపటా వచ్చేసరికి డిజిటల్ వేర్లో అయితే వచ్చిందనమాట. ఇది కూడా మస్తుందండి. త్రిబుల్ నైన్ రూపీస్లోనే ఇప్పుడు మనం పెట్టే ఏ త్రీ పీస్ సెట్ అయినా కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ ఉంటుంది. సైజెస్ అనేవి మారుతూ ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ మీకు కాంబో సెట్టే ఉంటుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా కాంబో సెట్సే ఉంటాయి. అందులో మీకు ఏది ఎక్సెల్ ఏది డబుల్ ఎక్స్ఎల్ కూడా మీకు మెన్షన్ చేస్తాము. నెక్స్ట్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి అబ్బా సూపర్ కలర్ అండి. టూ థౌజండ్ ట్వంటీ వన్కి ట్రెండ్ అనేది సృష్టించిన కలర్ అనమాట. అంత బాగుంటుంది. బట్ ఇది సైజు మాత్రం ఎక్సెలే ఉందండి, లేదా ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు.
ఎల్ వాళ్ళు జస్ట్ సైడ్ ఒక కుట్టు అనేది వేయించుకొని ఎల్ వాళ్ళు అలానే ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ మంచి పర్ల్స్, అంటే ఇది వైట్ పర్ల్స్తో డిజైన్ అయితే వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ దుప్పటా వచ్చిందండి. ఈ చందేరి పట్టు చందేరి మీద హెవీ హెవీ జెరీతో మళ్ళీ మనకు వచ్చేసరికి థ్రెడ్ లైన్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇప్పుడు కలర్స్ ఉంటాయి వీటిలో. ఈ కలరే ఇంత లుక్ ఉంటే ఇంకా మిగతా కలర్స్ ఎలా ఉంటాయో ఊహించండి. మంచి గ్రీన్ కలరు, వావ్, మంచి గ్రీన్ కలర్కి పిస్తా గ్రీను, అలానే డార్క్ మెరూన్ కలర్కి మనకి onion pink colour, super colours. నెమలి పింఛం బ్లూకి ఎల్లో కలరు, చాలా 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 బాగున్నాయి. అసలు ఏకదమ్ ఉందండి కలెక్షన్ అయితే మాత్రం అస్సలు అసలు మిస్ చేసుకోవద్దు. మంచి పార్టీవేర్ డిజైన్స్ మన సంతోష్ రెడీమేడ్స్లో రెడీగా ఉన్నాయి. అంతా కూడా festival vibes, Christmas, new year, Sankranti ఈ మూడు పండుగలకి సరిపడా మంచి బట్టలు, మంచి పార్టీవేర్ డ్రెస్సులు కావాలంటే సంతోష్ రెడీమేడ్స్కి అయితే వచ్చేయండి. హెవీ క్వాలిటీ బ్రాండెడ్ కలెక్షన్లో పార్టీవేర్ డిజైన్స్ ఉంటాయన్నమాట. మీరు ఈ టైంలోనే కొంతమంది ఏంటంటే హాస్టల్స్ నుంచి వచ్చిన పిల్లలు కానీ, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ కొత్త బట్టలు అంటే మనకి డైలీ వేర్ బట్టలు కూడా తీసుకుంటారండి. ఆ కలెక్షన్ కూడా మన సంతోష్ రెడీమేడ్స్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఆ కలెక్షన్ కూడా. ఎందుకంటే ఎప్పుడు బాగుంటుంది బాగుంటుంది అని చెప్తాం. మనం యూజ్ చేసే ప్రతి డ్రెస్ కూడా లక్ష్మీ మేడం దగ్గరే యూజ్ చేస్తామన్నమాట. మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఎంత వాష్ చేసినా కూడా మనకనేది అట్లనే ఉంటుంది డ్రెస్ అనేది. మీరు వెస్ట్రన్లో తీసుకున్న, పార్టీ వేర్లో తీసుకున్న, పార్టీ వేర్ ఏంటంటే కొంచెం మనకి వర్క్ దాన్ని బట్టి యాజ్ యూజువల్గా కొంచెం మెయింటెనెన్స్ చేయాలి. ఇంకా మిగతా వాటికైతే అవసరమే లేదండి. మంచి కలెక్షన్తో మంచి బ్రాండెడ్తో అయితే ఇస్తారనమాట. మీరు ఏ డ్రెస్ తీసుకున్నా ఆఫర్ ప్రైస్లోనే ఉంటుంది. ఇప్పుడు మనం పెట్టిన డ్రెస్సులు ఇన్కేస్ ఇంకొకరు కొంతమంది మన ఛానల్లో హోల్సేల్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా డౌట్ రావచ్చు, మనకి హోల్సేల్గా కావాలి అనుకుంటే ఇప్పుడు పెట్టిన డ్రెస్సులు కన్ఫామ్గా కాంటాక్ట్ అవ్వండి. Double nine four eight double two eight five seven four contact number. ఇంత మంచి డిజైన్స్, ఇంత మంచి పార్టీవేర్ డ్రెస్సెస్ మీకు మళ్ళీ మళ్ళీ రావండి. ఏ కాంబినేషన్కి ఏ కాంబినేషన్ సంబంధమే లేదు. అసలు మంచి డిజైన్స్ అనమాట. M to double X L size triple nine rupees అయితే పడుతుంది. నెక్స్ట్ వన్ సో నెమలి పింఛం బ్లూ, ఇదైతే లాస్ట్ టైం కూడా రిపీట్ అయిందండి. సో ఇప్పుడు కూడా మనం రిపీట్ చేసాము. బాగుంటుంది. డిజిటల్ వేర్లో మంచి డిజైనర్ ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాము. మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే ఈ డ్రెస్కి ఈ కలర్ కాంబినేషన్ అని మీరే ఆశ్చర్యపోతారు, కానీ బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే కలర్ కాంబినేషన్ అనేది డార్క్ నెమలి పింఛం బ్లూ కాబట్టి దానికి కాంట్రాస్ట్లో బ్లాక్ కలర్ ప్యాంట్ వచ్చింది. హైలైట్ హైలైట్ పీసెస్ అన్నీ కూడా హైలైట్ పీసెసే. ఇప్పుడు వీటిలో ఒక్కసారి లుక్ అండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ చెప్పాం కదా, ఇందులో ఎనదర్ పీసెస్ కూడా మీరు గమనించండి. ఎం సైజు, అలానే ఎక్సెల్ సైజు, అలానే మనకి డబల్ ఎక్సెల్ సైజు అండ్ మనకు వచ్చేసరికి L size, M size, X L size, double X L size అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వన్ డార్క్ మెజంతా కలర్తో మంచి బీట్ వర్క్స్తో మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అనమాట.
అసలు ఈ ఒక్క డ్రెస్ని మించి ఒక డ్రెస్ అండి, ఏమని చెప్పాలి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కూడా త్రీ పీస్ సెట్సే కాబట్టి మీకు యాప్స్లో చూసినా, షోరూంలో వైజ్ చూసినా, ఎక్కడ చూసినా కూడా త్రీ పీ త్రీ పీస్ సెట్స్కున్నంత డిమాండ్ ఇంకా దేనికైతే లేదు. ఎందుకంటే మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అయినాయి కాబట్టి చాలా బాగుంటున్నాయి. ఇదైతే మాత్రం మంచి పట్టులోనే డిఫరెంట్ కాటన్ టైప్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మనకి హెవీ వర్క్తో మనకి సేమ్ కలర్ కాంబినేషన్తో ప్యాంట్ వస్తుంది అనమాట. అండ్ చున్నీ వచ్చేసరికి ఇలా డిజిటల్ ప్యాటర్న్ వేర్తో మంచి సే అంటే థ్రెడ్ వీవింగ్తో వస్తుంది అనమాట చున్నీ. ఇప్పుడు వీటిలో మనం ఒకటే సైజెస్, ఒకటే కలర్ ఒకటే సైజ్ చెప్పలేదండి. ఒక కలర్ కాంబినేషన్ కాంబో సైజ్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు వీటిలో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కూడా మీరే చూసేసేయండి. మనకి ప్రతి పీస్ కూడా మనం కాంబో సెట్ చెప్పిన ఆ డ్రెస్ అనేది మనము వీడియోలో కూడా చూపిస్తున్నాము. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. మెజర్మెంట్స్ చూసుకోండి. మీకు మీరు పర్ఫెక్ట్ మెజర్మెంట్ లక్ష్మీ మేడంకి చెప్పండి, మీకే మంచి డ్రెస్ అనేది తీసిస్తారనమాట. మీరు సెలెక్ట్ చేసుకోండి, దానికి ఆ మెజర్మెంట్ వస్తుందో లేదా. మీకు వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. హోల్సేల్ కస్టమర్స్కి షాప్కి విజిటింగ్ ఉంటుంది. లేదా మీరు ఆన్లైన్లో తీసుకుంటే మేము అంత దూరం రాలేదు, మీరు నమ్మకంగా పార్సల్ పంపిస్తారంటే నమ్మకంగా పార్సల్ పంపిస్తారు. విత్ ఇన్ మనం ఆల్మోస్ట్ మన ఛానల్లో ఎవ్రీ ఎవ్రీ రెగ్యులర్గా పెట్టే shop Santosh saris and readymades అండి. వీరి దగ్గర మనము ప్రతిరోజు అసలు ఏదో ఒకటి మంచి డిజైన్స్లో మంచి మంచి కలెక్షన్స్తో, ఈరోజు ఇదని కాదు, రేపటి రోజు ఇదని కాదు, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ కొత్త ప్యాటర్న్స్ మీరు కోరుకున్న కలెక్షనే వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ చూసాక మీరు లైక్ వేయకుండా పక్కకి వెళ్ళకండి. మంచిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అండ్ పార్టీవేర్ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో, మీరు ఏ డ్రెస్ కొనుక్కున్నారో కూడా ఈ పండగకి కామెంట్ చేయండి. సో అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీకెండ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.